అందరికీ నమస్తే, welcome to my kitchen, T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ చేపల ఫ్రై తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నానండి. ఒక నాలుగే నాలుగు పీసెస్. కారం ఎక్కువగానే వేసుకోవాలండి చేపల ఫ్రైకి, కొద్దిగా కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నేను 1 టేబుల్ స్పూన్ వేసాను. స్పూను పసుపు, ఇది సరిపడా సాల్ట్, ఒక 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, స్పూను ధనియా powder, half table spoon garam masala powder, 1 tablespoon cornflour, పావు టేబుల్ స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడరు. మీకు స్పైసీ ఎక్కువగా కావాలి అనుకుంటే పెప్పర్ పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. హాఫ్ లెమన్ జ్యూస్, విత్తనాలు ఏమీ లేకుండా వేసేసుకోవాలి. ఇలాగా ఇలా లెమన్ జ్యూస్ ఎక్కువగా పిండుకోండి, చాలా టేస్ట్ వస్తుంది. ఈ మొత్తం కూడా మనకి చేపలకి ఈ మసాలా అంతా కూడా బాగా పట్టించేసేద్దాం. ఈ చేపలంతా కూడా మనం ఇలాగ పట్టించేసేయండి. కొద్దిగా మీకు టైట్గా అనిపించింది అంటే కూడా 1 టేబుల్ స్పూను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా తడిగానే ఉంటుంది. ఇప్పుడే మనం చేపలు కడిగేసాం కాబట్టి కొద్దిగా తడి ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోవద్దండి, మసాలా పట్టదు. ఇదిగోండి, నాకైతే మొత్తం కూడా ఇంకా కట్ట సరిపోయింది. కూడా ఈ చేపలకి ఈ విధంగా బాగా మసాజ్ చేయాలి. ఇలా మసాజ్ చేయటం వల్ల చాలా మంచిగా పట్టుకుంటుంది. మనం వేసిన మసాలా అంతా కూడా చేపకి పట్టుకొని చేపల ఫ్రై చాలా టేస్ట్ వస్తుంది. ఇదిగోండి, ఇలాగ కలుపుకున్న వెంటనే మీకు టైం కనుక ఉంటే కనుక వీటిని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ పెట్టేసినా కూడా చక్కగా ఉంటాయి, మెత్తగా ముక్కలు బాగుంటాయి. ఇంకా టైం కనుక లేకపోతే కనుక వెంటనే వేసేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. నాకైతే టైం లేదండి, మొత్తం వేసేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా బాగా కాయిపోయిందండి. కాయిపోయిన వెంటనే కూడా చూస్తున్నారా ఆయిల్ ఎంత తీసుకున్నానో నేను. అసలు ఎక్కువగా తీసుకోకండి ఆయిల్. మనం ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ దేనికి యూజ్ అవ్వదు, అందుకనే ఆయిల్ కొద్దిగా తక్కువ ఆయిల్లోనే వేయించుకోవటం బెటరు. మసాలా అంతా కూడా దీనికి ఇలాగా పెట్టేసేద్దాం. ఇది కూడా వేగి గ్రేవీ చక్కగా బాగుంటుంది, చాలా టేస్ట్ వస్తుంది. వేసిన వెంటనే కూడా తిప్పకూడదండి గరిటతో, మసాలా అంతా కూడా విచ్చిపోతుంది. చక్కగా మసాలా పట్టుకోవాలి అనుకుంటే అలా వేసిన వెంటనే వదిలేయాలి 1 మినిట్ వరకు కూడా. అలా వదిలేస్తే అప్పుడు బాగా ఫ్రై అయ్యి చేపకి బాగా మసాలా పట్టుకుంటుంది. ఇక్కడ 1 మినిట్ అయిపోయిన వెంటనే ఇలా మూవ్ చేద్దామండి. కాస్త వన్ సైడ్ వేగిపోయిన వెంటనే స్లోగా టర్నింగ్ చేసుకోండి. చూసా ఇక్కడంతా కూడా మసాలా ఎంత చక్కగా పట్టుకుందో. అలాగా మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా బాగా వేగిన వెంటనే అప్పుడు మనం టర్న్ తిప్పుకోవాలండి. వేసిన వెంటనే టర్నింగ్ తిప్పారంటే అసలు మసాలా అంతా విచ్చిపోతుంది. 2 సైడ్స్ కూడా ఇలా రావాలి. ఇలా వస్తే బాగా వేగినట్టు. రెండు వైపులా బాగా వేగిపోయాయి. ఇంకా తీసేస్తున్నాను. సింపుల్ టేస్టీ చేపల ఫ్రై రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక నలుగురికి వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ మంచి మంచి వంటకాలతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.